స్టాఫ్ను పంపించి ఉక్కుపాదం మోపి వాళ్ళని ఏంటంటే అరెస్ట్ చేసి దొంగతనంగా వెళ్ళిపోతున్నటువంటి మట్టి ఇసుకనే మీరు తప్పకుండా ఆపాలి అని చెప్పేసి నేను అటు కలెక్టర్ గారికి ఇటు సబ్ కలెక్టర్ గారికి ఇద్దరికి కూడా ఏంటంటే నేను మరి చెప్తూ జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ ఇంకా మాట్లాడేది చాలా ఉన్నాయి, కానీ ఏంటంటే ఇప్పుడు టైం మరి ఎండెక్కిపోయింది కాబట్టి ఇవాళ నేనేంటంటే కొన్ని మాట్లాడటం జరుగుతుంది. కాబట్టి నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఇవాళ మన పెద్ద హాస్పిటల్ని మూడు వందల బెడ్గా నేనే తయారు చేయించాను. నేనే తయారు చేసి దాన్ని ఓపెన్ చేయడం కూడా జరిగింది. అందులోకి ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం వల్ల కొన్ని కారణాల వల్ల ఏంటంటే పని దానికి నేను డాక్టర్లు నియమించలేకపోయాను. కానీ ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం మరి నియమిస్తుందా నియమిస్తుందా డాక్టర్లు అనేది ఒకటి. రెండోది, దీన్ని డిస్ట్రిక్ట్ హాస్పిటల్ చేస్తుందా లేదా ఈ విషయం కూడా చెప్పాలని చెప్పేసి నేను ఏంటంటే తెలియజేస్తూ, ఇంకెక్కడెక్కడైతే ఇవాళ పీజీ సెంటర్ ఉంది, ఫైనల్గా ఇంక ఇది ఒకటే పీజీ సెంటర్ ఉంది. పీజీ సెంటర్లో నేను రూములు చాలట్లేదని కొత్త కోర్సులు తేవాలని నలభై క్లాస్ రూములతో పెద్ద బిల్డింగ్ కడితే దాన్ని ఓపెన్ చేసి లేడు.
ఆరు కోట్లు.
అసలు ఏమీ కూడా నూజివీడిని డెవలప్ చేద్దామనే ఉద్దేశం ఏ మానవుడికి కూడా ఈ కూటమి ప్రభుత్వంలో లేదు. కేంద్రీయ విద్యాలయం ఇప్పుడు దాకా ఆపారు. ఇప్పుడు దాకా ఆపింది ఎవరో? కూటమి ప్రభుత్వం టీడీపీ వాళ్ళే ఆపారు అని చెప్పేసి నేను మీ అందరు కూడా
ఎంఆర్ఆర్ హాస్పిటల్ చెప్పారు చెప్పారా?
ఖచ్చితంగా నేను చెప్తున్నాను. ఇవాళ ఇంకా ఆగదో, ఇంకా ఆగదో.
మర్చిపోయాను.
ఇవాళ ఖచ్చితంగా ఏంటంటే ఇవాళ స్కూల్ వస్తుంది కొద్ది రోజుల్లోనే. ఇవాళ నేను ఒకటే చెప్తున్నాను, సూర్యుడిని చేత్తో ఆపలేరు. ఇవాళ మీ సపోర్ట్ ఉండా లేకపోయినా సరే ఇవాళ కేంద్రీయ విద్యాలయం సెంట్రల్ గవర్నమెంట్ అది రాబోయే రోజుల్లో కొద్ది రోజుల్లోనే అది నూజివీడులో వస్తుంది. నిన్నకాక మొన్నే ఆఫీసర్లందరూ కూడా వచ్చి సికింద్రాబాద్ నుంచి చెక్ చేసి వెళ్ళడం జరిగింది. నేను చెప్పేది ఖచ్చితంగా దీన్ని ప్రారంభం చేయాలి, చేసి తీరుతాం, చేసి తీరుతాం. ఇవాళ త్రిబుల్ ఐడి తీసుకొచ్చారు ఎవరో అని చెప్పేసి చిన్న పిల్లోడిని అడిగితే ఏం చెప్తాడు?
ప్రతాప్ నాయుడు.
రాజశేఖర రెడ్డి గారి టైంలో ప్రతాప్ గారు తీసుకొచ్చారు అని చెప్తారు, కానీ తెలుగుదేశం నాయకుడు ఎవరో ఒకడు తీసుకొచ్చాడు అని ఎవరు అన్నారు. అదేవిధంగా ఇవాళ కేంద్రీయ విద్యాలయం కూడా ఎవరు తీసుకొచ్చారంటే కష్టపడి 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 మూడు సార్లు ఢిల్లీ వెళ్ళి నాలుగోసారి మళ్ళీ మొన్న వెళ్ళాం. వెళ్ళి చెప్తే కమిషనర్ గారు అన్నారు, ఏంటంటే ఎప్పుడో అసలు ఎంపీలు తిరగాలి, ఎమ్మెల్యేనేమో, అప్పుడు నేను ఎమ్మెల్యేని, ఎమ్మెల్యే తిరుగుతున్నారేంటి, ఎంపీలు తిరగాలి దీనికోసం, మీకు తప్పకుండా నేను చేస్తానని చెప్పేసి ఎక్కడో కింద ఉన్న కాగితాన్ని పైకి తీసి ఏంటంటే దాన్ని లైన్లో కట్టడం జరిగింది ఆ రోజున. ఇప్పుడు ఇది శాంక్షన్ అయింది, సంవత్సరంన్నర అయింది. అది కూడా కొద్ది రోజుల్లో ప్రారంభం చేస్తాం, పేదవాళ్ళకి అందరికీ కూడా దాంట్లో సీట్లు దొరుకుతాయి అని చెప్పేసి నేను చెబుతూ, మరి కాలాతీతం అయింది కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మీ అందరి సహకారం కావాలి. జగన్ గారిని ముఖ్యమంత్రిని చేయవలసినటువంటి ఆవశ్యకత మనందరి మీద ఉన్నదే. సంవత్సరంన్నర కళ్ళు మూసుకుని తెరిచేపటికి సంవత్సరంన్నర అయిపోయింది, మళ్ళీ కళ్ళు మూసుకుని తెరిచేపటికి మూడున్నర సంవత్సరాలు అయిపోతే మనం ఏం కంగారు పడాల్సిందేం లేదు. ఖచ్చితంగా రేపు జగన్ గారిని మనం ముఖ్యమంత్రిని చేసేదాకా మనం ఏంటంటే పండుకోవడానికి కూడా లేకుండా మరి కష్టపడి పనిచేసి చేయాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ నేను ఏంటంటే సెలవు తీసుకుంటున్నాను. జై జగన్!